నీకేం కాలేదు కదా ఒక్క నిమిషం బాబు నా నాడు సెట్ అయిపోయింది బాబు సెట్ అయిపోయింది నాడు సెట్ అయిపోయింది థ్యాంక్ యూ బాబు థ్యాంక్ యూ థ్యాంక్ యూ బాబు థ్యాంక్ యూ ఇదిగో నీ కదా మంచిదేమా పడిపోతా నా బండి మీద ఉంటే హెల్మెట్ అనుకున్నాను మరి పారిపోతా నిన్ను చూసి ఆడు పారిపోతారా వాళ్ళని చూసి వాళ్ళు మరేషన్న ఏరియాలో కూర్చు కూడా వెంకర్ నెంబర్ పడితే వాడు ఏం చేసిండు ఎవరికే నాన్న ఈరోజు మన సోడా సోయా ఎక్కడ లేక పోటీ చేస్తున్నారంటే అది మన గర్వకారణం సోడా కొట్లో కూర్చున్న అవన్నీ తీసుకెళ్ళి అసెంబ్లీలో కూర్చోబెట్టాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అరే సార్ ఎక్కడ రావాడు అదే నేను చూస్తాను సార్ అది చూసాను సార్

వాడు మన పేరు ఇచ్చినప్పుడల్లా మీరు చప్పట్లు కొట్టాలి గైద్యం చూసి కిందున్న మనోళ్ళు పాలైపోతారు అందరికీ నమస్కారం ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందు ప్రార్థన చేయటం నా అలవాటు ఎందుకంటే సడన్ గా వర్షం రాకూడదు కరెంటు పోకూడదు కరెంట్ వైర్ల మీద పడి ఎవరు రాలిపోకూడదు రెడవిగా ఉండనురా నమో వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామిని కలుసుకున్నానని మిగతా దేవుళ్ళు తక్కువ చేయటం నా ఉద్దేశం కాదు ఎవరు గొప్పతనం వాళ్ళది ఉదాహరణకి రెడీగా ఉండనురా వినాయకుడు ఆయన నేను తక్కువ ఆ దేవుళ్ళ మీటింగ్ గురించి ఆపేసి మా మీటింగ్ సంగతి చూడు సమయం పరం వల్ల అందరు దేవుళ్ళు కవర్ చేయలేకపోతున్నాను ఇప్పుడు మీ అందరికి ఒక ముఖ్యమైన వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను రెడీ ఉండండి రా చిట్టి బాబు చూడటానికి పొట్టిగా ఉన్న చాలా గట్టివాడు వీడు ఇప్పుడు ఒక వ్యక్తి గురించి కొన్ని నిజాలు చెప్పబోతున్నాడు ఆ వ్యక్తి ఎవరో కాదు రెడీగా ఉండండి రాజ్ నన్ అదర్ దాన్ సోడా సాంబయ్య ఐదో తారీఖు అది అయ్యా బాబు ఫైల్ మారిపోయింది భయ్య పరిస్థితి తిప్పు తిప్పు బాబు మన సోడా సాంబాయి గురించి కొంచెం చెప్పు ఆయన చాలా కింద నుంచి పైకి కట్టాడు చిన్నప్పుడు స్కూల్లో పక్కోడి బలిపాలు పెన్సిల్ దెబ్బేసేవాడు అంటే శ్రీకృష్ణుడు టైప్ అనమాట గివెందుకు చెప్పిస్తున్నాడు రా లీడ్ తీసుకుంటున్నాడు ఏదో ఉంటా సార్ చిన్నప్పుడు ఇలాంటి చిల్లి పనులు అందరూ చేస్తారు వేరే ఉన్నా చెప్పు థియేటర్లో బ్లాక్ టికెట్లు అమ్ముకునేవాడు చెప్పమంటే బ్లాక్ టికెట్లా ఏంటి చిట్టు బాబు దొంగ నోట్లు కూడా మార్చేవాడు దొంగ నోట్లా ఏంటి ఇలా నోరు వెళ్ళి అమ్మాయిలని దుబాయ్ షటిల్ కమ్మేవాడు ఆ విషయం కూడా చెప్పుంటావా ఆవేశపడకండి పబ్లిక్ ఏదో ఉంటది చచ్చా సోడా శాంబ్ాయ లాంటి మనిషి కాదు నా ఓటు ఆయనకే వాడి ఓటేస్తే సర్వనాశం అయిపోతాను ఎంత చెప్పాక కూడా బుద్ధి నవాడే ఎవడో వాడి ఓటాయాడు మరి రాళ్ళేస్తారు ఏదో ఉంటస ఆ బాబ్ బాబు ఆ మీటింగ్ లో పడాల్సిన రాల్ ఇక్కడ మార్కొని సోడా శాంబ్ాయ dump! గ్యాస్ తీసేసిండే మాట అరే ఇజ్జత్ బాయ్ మేము ఏడుస్తా ఉంటే కట్లని అవుతారేమరా మా ఎంకడ అంటే ఎవరనుకున్నవరా సాక్షాత్ ఎంకడ రమణమూర్తి మరి కా స్వామి మా ఎంకడతో నిజం చెప్పించిండు అరే ఏమరా లాజిక్ మాట్లాడుతున్నావు అరే అది కానీ అప్పగించు లేదంటే కానీ ఎలా తీసుకెళ్లాలో మాకెరుకనే అయిపోయిండ్రా కథం

అందుకే కలిసి అనుకుంటున్నాం ఆ విషయం లేకపోతే ఏంట్రా మీ నాన్న పోతూ నా చేతిలో పెట్టిపోయాడు ఇప్పుడు ఆ బాధ్యత పెద్ద బరువు అయిపోయింది అరే ఇప్పుడు ఏమైందని ఎంకనూ బంగారం లేక పెంచిదివి పెంచితే సరిపోతుందా వీటికి ఇరవై సంవత్సరాల వయసు వచ్చినప్పటి నుంచి సంబంధాలు చూసుకున్నాం మొదట్లో వర్షాకాలంలో వర్షాలాగా విపరీతంగా వచ్చాయి తర్వాత ఎండాకాలంలో వర్షంలాగా అప్పుడప్పుడు వచ్చాయి

ఆకాశంలో సూర్యుడు వేయి రెట్ల కాంతితో నా పక్కన నిలబడినట్టు ఉంటుంది. సూర్యుడు పక్కన ઊంచුంటే కనిపించేది అమ్మాయి కాదు, యముడు. నీ ఫ్రస్ట్రేషన్ నాకు అర్థమైంది. ఒక విధంగా పెళ్లి లేట్ అవడం మన మంచికే. మంచికా? మరి ఇప్పుడు మన ఇంటికొచ్చేది కోడిపిల్ల కాదు, ఆడపిల్ల. కోట ఆశలతో వస్తుంది. అందుకే ఆమెకి ఏ ఇబ్బంది లేకుండా ఫ్లాట్ తో పాటు ఫర్నిచర్ కొడుకున్నాను. రేపు నానోకారు కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను పెళ్ళికే రెడీ. డ్రీమ్ డ్రీమ్స్ కనబడట్లే లేటు. చూసావా అన్న ఎక్కడికి వెళ్ళా మళ్ళీ ఆ డ్రీమ్ గర్ల దగ్గరికే వస్తాడు. వీడికి జన్మల పెళ్ళి ఉండట్లేదు. ఇక మన భౌన పదవే. ఏయ్ ను మన ఎంకన్న జాతకంలో దోషం గిట్లుందేమో జర చూపిద్దాం ఏంద్రా పంతులు గంట సంధి అద్దం పెట్టి ఓ చూస్తాంట చూడటం లేదు మల్లేష్ వెతుకుతున్నాను బాబు చెప్పిన డేట్ ఆఫ్ బర్త్ కి జాతకానికి అక్కడ మ్యాచ్ కావట్లేదు అర్థమైంది డేట్ ఆఫ్ బర్త్ ఏం చెప్పేవరా డిసెంబర్ థర్టీన్ ఏ సంవత్సరం ప్రతి సంవత్సరం జాతకం తెలివితే అట్లా చూపించకండి

గ్రహాలన్నీ ధర్నా చేసినట్టు ఒకే రూమ్ లో ఉండిపోయినాయి క్లంజీగా ఇంకోసారి చెప్పంటారా నో నేడ్ మా అయితే పెళ్ళి చెప్పండి పోలవరం ప్రాజెక్ట్ లాగా నీ జాతకంలో కూడా క్లారిటీ లేదు రాజా ఫలాసా గారు మీకు చోట రాదని చెప్పండి అంతేగాని మిడిమిడి జ్ఞానంతో జాతకం చెప్పి ఓ పసివాడి జీవితం తాడుకోవద్దు బాబుకు ఆవేశం ఎక్కువ పసివాడు అని పెద్ద పెద్ద పదాలు వాడుతున్నాడు నన్నే శంకిస్తున్నాడు మళ్ళీ ఏలే పరిశీలన ఉండి అట్లా మాట్లాడతాడు నువ్వే మంచి మనసు చేసుకుని చెప్పరాదు అన్నే ఉంది బాబుకు త్వరలో విదేశీయానం ఉంది ఇది దైవభక్తి కూడా ఎక్కువ ఇది కరెక్టే ఇవన్నీ ఎంత కరెక్ట్ నీ పెళ్లిలో ఉన్న సస్పెన్స్ కూడా అంతే మరి సస్పెన్స్ క్లియర్ అవడానికి ఈ టైప్ సిచువేషన్స్ లో నేను మిమ్మల్ని మిమ్మల్ని ఈ నేను బాగా కలిపి వేస్తాను అన్ని బోర్లా పడితే నీ పెళ్లి అవుతుంది తిరగబడితే నీ పెళ్ళి అవదు సగం టూ సగం ఇటు పడితే టూ కాకుండా పోతాం ఏంట్రా మళ్ళీ ఇది డేట్గా ఉంటది కదా నోట్ కొ వేస్తానమ్మా తకు మనం రాయకూడదు ఉన్న చదువుకోవాలి అర్థమేంటి పంతులు గారు మీ వాడు కూడా ఈ గవ్వలాగే ఒంటరిగా మిగిలిపోవచ్చు అలాంటి మాటలు అనదు పంతులు గారు ఇంకోసారి ట్రై చేయండి తప్పు బాబు సృష్టికి విరుద్ధంగా ఏ పని చేయకూడదు అది కాదు ఇంతకు మీరు ఇంత ఆవేశపడకండి అమ్మా అలాగే వేద్దాం ఏముంది ఒకసారి చూశావా ప్రకృతి విరుద్ధమైన పనులు చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో దానికి దీనికి సంబంధం ఏంటండి నిజానికి జాతకం వల్ల లైట్లు పాల్గొడుతుంది ఇల్లు పేలిపోవాలా ఇప్పుడు ఏం ఒక్క ఫోటో తీసుకుందాం నువ్వు కూర్చోమ్మ గవ్వ కాంబినేషన్ కావాలి ఎందుకండి గవ్వ నిలబడ్డం ఎవరైనా చూసావా పాలపంతో వచ్చినప్పుడు వింత అనుకున్నాం ఇది అంతకంటే వింత ఫోటో ఇంక నువ్వు లేవచ్చు రమణ త్వరలోనే ప్రపంచం అంతమైపోతుందని టీవీ నైన్లో చెప్తే నమ్మలేదు ఈ పరిణామాలన్నీ చూస్తుంటే నమ్మాల్సి వస్తుంది వెంకటరమణ ఈ జాతకుడికి పెళ్ళంటూ జరిగితే ఒక నెలలో జరిగిపోవాలి లేకపోతే జీవితంలో యోగం లేదు ఇంకోటి ఉందమ్మా

ఏనకింటి హ్యాపీ గెట్ పేరు ఊరరా ఏ మాటలురా రేయ్ ను చాలా మ్యాజిక్ చేస్తావు కదా ఏదో ఒక మ్యాజిక్ చేసి మీ పాపని బ్రతికించరా ప్లీజ్ రా Mommy ప్లీజ్ అల్ట్రా వెలవ్స్ యు కుడ్ హలపడేసమేరా మా ప్లీజ్ డోంట్ డిస్టర్బ్ ది ఇదంత ట్రీట్మెంట్ చచ్చిపోయాడు ఇలా బతికే ఛాన్స్ ఉంది మీరు చచ్చిపోయారండి వెంటనే పంపిగాడు మట్టు వదులు మీ కుండల మీద కొద్దీరి పోసాడు ఇంకా పోసేవాడు వెంటనే పెద్ద మనిషి అంటే మందికి చెప్పడానికి నువ్వేంట్రా నేను చచ్చిపోయానని అమ్మ వెక్కి ఏడుస్తుంటే నువ్వు సైలెంట్ గా ఉన్నావేంటి చెప్పగా నేను చూడలేదు అనుకున్నావా చచ్చిపోయారు కదా మీరు చూసారు చచ్చిపోతే ఆత్మ స్ట్రెయిట్ గా పైకి వెళ్ళిపోద్దా ఎవరు ఏడుస్తున్నారో లేదో చెకప్ చేసుకుని మరి వెళ్ళిపోద్ది అవును పూజ లేచిందా లేపమంటారా పూజ అని లేపొద్దే తండ్రి లేని పిల్ల కాసేపు పడుకొని అన్నట్టు రేపు ఇండియా నుంచి కళాకారులు వస్తున్నారు ప్రోగ్రామ్ ఇవ్వడానికి మనం కూడా వాళ్ళతో పాటు బయలుదేరా నేను చెప్పారు కదండి మరి ఇక్కడ నుంచున్నామంటే సమర్థం తెల్ల నేను ఇందాక ఏడవలేదని ఫీల్ అయ్యావు కాదు ఈసారి తప్పకుండా